మన తెలుగు ప్రాంతానికి చెందిన అవధూత వెంకయ్య స్వామి. చీటీల స్వామిగా పిలువబడే ఈయన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో గొలగమూడిలో ప్రసిద్ధ క్షేత్రంలో కొలువై ఉన్నారు. అవధూత వెంకయ్య స్వామి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా నాగుల వెల్లటూరు అనే గ్రామంలో సోంపల్లి పెంచలయ్య, పిచ్చమ్మ అనే పుణ్య దంపతులకు 1887 మార్చి 11న జన్మించారు. వారిది నిరుపేద కుటుంబం కావడంతో వెంకయ్య స్వామి చిన్నతనంలో కుటుంబ పోషణ కోసం కూలి పనులకు వెళ్లేవారు. దయ, కరుణలతో ఉంటూ పశుపక్షాదుల పట్ల ప్రేమ చూపుతుండేవారు. యుక్త వయసులో ఉన్నప్పుడు ఒకసారి తీవ్ర జ్వరం రావడంతో స్వామి సమీపంలోని అడవికి వెళ్లిపోయారు. ఎప్పుడైనా ఊళ్ళోకి రావటం, మిగిలిన సమయం అడవుల్లో ఉంటుండడంతో వెంకయ్యస్వామికి మతిభ్రమించిందని భావించేవారు. అలా కాలక్రమంలో పెంచలకోన, తిరుపతి, శ్రీశైలం అడవుల్లో యోగ సాధన చేశారు. పెంచలకోన అడవుల్లో స్వామివారికి కణ్వ మహర్షి అనుగ్రహం లభించిందని చెబుతారు. వెంకయ్యస్వామి తన జీవితాన్ని ఎంతో నిరాడంబరంగా గడిపారు. సాధారణ మనుషుల్లాగే ఉండేవారు. ఎప్పుడూ ఆడంబరాలకు పోలేదు. ఆయన కోసం ఎవరైనా ఏదైనా తీసుకుని వెళితే దాన్ని అందరికీ పంచి చీమలకు కొద్దిగా వేసి తాను మిగిలింది తినేవారు. గడ్డిమీద చాప వేసుకుని దానిమీద గోనెసంచి పట్టా వేసుకుని పడుకునేవారు. వెంకయ్యస్వామి 1984 ఆగస్టు 24న మహాసమాధి చెందారు. సమాధి చెందే ముందు ఆయన మూడు మాటలు చెప్పారు. అవి సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ. సంపన్నత్వం అంటే డబ్బు సంపాదించి ఐశ్వర్యవంతులు కావాలని కాదు. సంపన్నత్వం అంటే దైవీ సంపద అని అర్థం. ప్రతి మనిషి మొదట దైవీ సంపద సాధించాలి. నిర్భయం, సాత్విక చిత్తశుద్ధి, జ్ఞానయోగంలో స్థిరత్వం, దానం, ఇంద్రియ నిగ్రహం, ఆత్మవిచారం, తపస్సు, అహింస, క్రోధం లేకపోవుట, ఇంద్రియ విషయాలపై వ్యామోహము లేకపోవుట, ఇవన్నీ దైవీ సంపద వల్ల కలుగుతాయి. అదే సంపన్నత్వం అంటే. ఇక రెండవది సాధారణత్వం. దైవీ సంపద సాధించిన తరువాత సాధకులకు గర్వం ఉండకూడదు. సాధించినవి అతనికి సాధారణమవ్వాలి. నేర్చినది హృదయంలో ధారణ చేస్తూ ఉండాలి. ఇక మూడవది సద్గురు సేవ. ప్రతి ఒక్కరికి గురువు అనేవారు ఉంటే ఎంత గొప్ప మార్గమైనా ప్రవేశించేందుకు సాధ్యపడటమే కాదు, సులభతరం కూడా అవుతుంది. గీతలో చెప్పింది కూడా ఇదే. వెంకయ్యస్వామి ఎల్లప్పుడూ తంబూరా మీటుతూ ఓం నారాయణ ఆదినారాయణ అంటూ మధురముగా పాడుతుండేవారు. ఆయన బోధనలు చాలా సులువైన భాషల్లో ఉన్న లోతైన తత్వాన్ని వివరిస్తాయి. ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా, సన్యాసులుగా ధర్మం ఉండడంలో గొప్పేముందయ్యా, సంసారంలో ధర్మంగా ఉండటమే గొప్ప.
అందరినీ సమానంగా చూడగలిగినప్పుడు నీవు దేవుణ్ణి చూడగలవు కదయ్యా. పావలా దొంగిలిస్తే 10 రూకల నష్టం వస్తుంది గదయ్యా. ఈ విధంగా ఉండేవి ఆయన బోధనలు. భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలలు, వారి సూక్తులు, వారి చరిత్ర అపూర్వం. ఆయన మహాసమాధి చెందిన గొలగమూడి ఆశ్రమంలో ప్రతి శనివారం విశేష పూజలు జరుగుతాయి. ఆయన పేరిట నిత్యాన్నదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆగస్టు మాసంలో నిర్వహించే ఆరాధన ఉత్సవాలకు పొరుగు రాష్ట్రాల నుంచి సైతం భక్తులు హాజరవుతారు. స్వామి పిలిచిన వారికి పలికే దైవం, కొలిచిన వారికి కొంగు బంగారు.